హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బ్రౌన్ రైస్ నూకతో ఉప్మా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక కడాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అది కొంచెం కరిగిన తర్వాత రెండు గ్లాసులు బ్రౌన్ రైస్ నూక వేసుకోవాలి. నార్మల్ బ్రౌన్ రైస్ని నేను నూక ఆడించుకున్నాను అనమాట మిల్లులో. సో ఇది ఇలాగా ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక పల్లీలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు, అల్లం ముక్కలు, అలాగే పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఐదు గ్లాసుల దాకా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు ముందుగా ఫ్రై చేసుకున్న నూక వేసి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకుంటే వేడి వేడి ఉప్మా రెడీ. మామూలు ఉప్మా కన్నా ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.